ఎన్నికల ప్రచారంలో కీలకంగా వ్యవహరించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత సంచలన నిర్ణయాలతో దూసుకుపోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజా సంక్షేమం, ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై కసరత్తులు షురూ చేశారు. ఇచ్చిన 6 గ్యారంటీల్లో రెండింటిని అమల్లోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు చేయూత పథకంలో భాగంగా ఆరోగ్యశ్రీ లిమిట్ 10 లక్షలకు పెంచిన సీఎం ఇప్పుడు మరో 2 గ్యారంటీల అమలుపై ఫుల్ ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ 28 టార్గెట్గా అధికారులతో పనులు వేగవంతం చేశారట. వీటి ద్వారా మహిళలతో పాటు వృద్ధులకు లబ్ధి చేకూరనుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఫ్రీ బస్ ప్రోగ్రాం లాంచ్ చేసిన సీఎం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మరో 2 హామీలు అమలు చేసేలా చర్యలు చేపట్టారని టాక్. మహాలక్ష్మి పథకంలో చెప్పిన 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ షురూ చేసేలా సీఎం రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అదేవిధంగా చేయూత పథకంలో భాగంగా వృద్ధుల పెన్షన్ 4000కు పెంపు హామీని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోందట. గాంధీ భవన్లో జరిగిన పీఏసీ మీటింగ్లో 6 గ్యారంటీల అమలుపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే మహిళలకు, వృద్ధులకు న్యూ ఇయర్ గిఫ్ట్ రెడీ చేసి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రకటించాలని టార్గెట్ పెట్టుకున్నట్లు సమాచారం. మరోవైపు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు వింటూ మీకు అన్ని వేళలా నేనున్నానని భరోసా కల్పిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సాధారణ ప్రజలతో పాటు తన కాన్వై రోడ్డుపై నడిపిస్తున్నారు. ఇవన్నీ కూడా సీఎం ముందు చూపు, సింప్లిసిటీకి నిదర్శనమని కొందరంటుంటే, అసలు సీఎం అంటే ఇలాగే ఉండాలి, ప్రజలతో మమేకమవుతూ ప్రజా మనిషిగా తోడై నడవాలి అని కొందరు చెబుతున్నారు.